Okay. అందరికీ నమస్కారం నా పేరు పేడాడు రామ్మోహన్ ఆమ్దోళ్ళ వలస నియోజకవర్గించారు ఏదైతే మన పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు మనం స్వచ్ఛ భారత్ ఏదైతే నేను ఎంత పెద్ద పెద్ద సక్సెస్ గల మనం ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాం భారీ సక్సెస్ అయ్యింది అయితే ఎంతోమంది లక్షలాది మంది ఇక్కడికి వచ్చారు దానివల్ల ఈ ఏరియా అంతా పిఠాపురంలో మన ఈ ఏరియా మొత్తం కవ పాలిథిన్ కవర్లతో అదేవిధంగా ఫ్లెక్సీలతో అనేక విధాలుగా చాలా ఇబ్బంది పెట్టాము ఇక్కడ ఉన్న ప్రజలకి ఆ ఇబ్బందిని మనం ఎంతో కొంత వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇక్కడ పొల్యూషన్ లేకుండా చేయాలంటే పవన్ కళ్యాణ్ గారు స్వచ్ఛ భారత్ యొక్క పిలుపునిచ్చారు కాబట్టి ఆ పిలుపు మేరకు ప్రతి ఒక్క జన కూడా దీంట్లో పాల్గొవాలి పాల్గొని ఇదంతా మనం క్లీన్ చేసి క్లీన్ అండ్ గ్రీన్గా ఇవ్వాలని మన అధ్యక్షులు వారు మనం ఆయన మాటను మనం అందరం శిరస ఉంచి మనం ఆయన మాటను మనం కట్టుబడి ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా నా వంతు మా అమ్మదాల వలస నుండి సుమారుగా రెండు వందల మంది వచ్చారు అంతా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి క్యారెంతోలతో ఎంతో ఎంజాయ్ చేసి వెళ్ళారు నేను దీంట్లో భాగంగా ఇన్ఛార్జ్గా నాకు బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యతతో నేను ఇక్కడ నాకు నేను దూరం నుండి వచ్చిన ఒక వన్ అవర్ అయినా సరే ఇక్కడ స్వచ్ఛ భారత్ చేసి వెళ్దాం అనేసి నిర్ణయం తీసుకుని నేను చేస్తున్నాను ప్రతి ఒక్కరు ఇక్కడకు అందుబాటులో ఉన్న నియోజకవర్గ నాయకులు కానీ కార్యకర్తలు అలాగే వచ్చి మీ వంతు మీరు ఒక వన్ అవర్ టూ అవర్స్ స్వచ్ఛ భారత్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై హింద్ జై జనసేన